అతిక్రమం పాపం. ఇందాకేం దురాశ పాపం. తీతు రాసిన 3 అధ్యాయం 10 వచ్చును. పాపాలంటే ఏంటి? చకచక చదివేసి ముగించేస్తానండి. తీతు రాసిన 3 అధ్యాయం 10 వచ్చును చదువు.
అట్టు
మత భేదముల కలిగించు మనిషిని, రెండు ఒకట, మత భేదములు కలిగించు మనుషునికి 1-2 మార్లు బుద్ధి చెప్పు.
బుద్ధి చెప్పిన తరువాత వానిని విసర్జించు.
ఆడు పట్టించుకోవట్లేదు లేసే అంతే.
అట్టివాడు మార్గం తప్పి
అట్టివాడు మార్గం తప్పి తనకు తానే శిక్ష విధించుకున్నవాడే పాపము చేస్తున్నాడు.
తనకు తానే శిక్ష విధించుకున్నవాడు పాపం చేయుచున్నాడని నీవెరుగుదువు.
అల్లెల్లి అర్థమైందా? మత భేదాలు పెట్టేవాడికి పాపే. మత భేదాలు పెట్టకూడదు, అది పాపము, బైబిల్ చెబుతా ఉంది. అలాంటి వాడికి బాబు తప్పయ్యా, భేదాలు పెట్టకూడదు. నీది ఆ కులం, నాది ఈ కులం, నీది ఆ ఊరు, నాది ఈ ఊరు, మాది హైదరాబాదు, మాది ఢిల్లీ అంటే ఢిల్లీ, అమెరికా అయితే మనుషులు కాదు వాళ్ళు. ఇవన్నీ భేదాలు. ఈ భేదాలు సృష్టించేవాడు చెప్పొచ్చు అంట మనం, అయా తప్పయ్యా, అలాంటి భేదాలు మనకు ఉండకూడదయ్యా అని చెప్పొచ్చు. అయినా కానీ ఆడు ఎంటలేదనుకో, వదిలేసేయి, అనవసరం, 1-2 సార్లు చెప్పేసి వదిలేసేయి. ఆ మత భేదాలు భేదములు పెట్టుకున్నా అదేమైందంట?
పాపం
పాపము. అందుకని మనం కూడా ముస్లిమ్స్ కానివ్వండి, అలాగే మన దేశంలో సిక్కులు, హిందువులు, ఇలా చాలా వ్యవస్థలు, చాలామంది మతాలు ఉన్నాయన్నమాట. సర్వమత సమ్మేళనం మన యొక్క ఇండియా, ఒక క్రైస్తవమే కాదు. కాబట్టి అన్ని మతాల వారిని మనం ఏం చేయాలి? శీష అనకూడదు, ప్రేమించాలి, గౌరవించాలి. ప్రభు అంటాడు, వాళ్ళు చెప్పింది చేయమాకండి, వాళ్ళ క్రియల్లోకి వెళ్ళమాకండి, వాళ్ళతో మాత్రం కలిసిమెలిసి ఉండాలి, తప్పదు. ఎక్కడ పారిపోతావు నువ్వు? కాబట్టి వారిని ప్రేమించు, కానీ వాళ్ళు చేసే క్రియల్లో మాత్రం పాలు పొందులు పొందొద్దు అంటాడు. కాబట్టి అట్లా కాకుండా వాళ్ళ ఈళ్ళ ఈళ్ళ వాళ్ళు అట్టంటోళ్ళు వీళ్ళు ఇట్టంటోళ్ళు అనేవాడి దగ్గరికి నువ్వు వెళ్ళమాకు, ఆడి ఖచ్చితంగా పాపం చుట్టుకుంటుందంట. అందరినీ ప్రేమించాలి, మనుషులంతా ఒకటే. ఒప్పుకునే వాళ్ళు ఉంటే ఆమె నాన్న గట్టిగా, అందరం ఒకటే, అందరి బ్లడ్ ఒకటే. దేవుడు అందరికీ అన్ని కులాల వాళ్ళకి, అన్ని మతాల వాళ్ళకి, అండ్ దేవుడు 2 కళ్ళు ఇచ్చాడు. ఒక కులానికి ఒక కన్ను ఇచ్చి, ఒక కులానికి 3 కళ్ళు ఇవ్వాల. అండ్ ప్రభుదేవ్ అంతేనా కదా, ఊళ్ళో అందరికీ రెండే కళ్ళు. కాబట్టి అందరినీ, అందరూ మనుషులు, అందరిని మనం ప్రేమించాలి. ఆ ప్రేమ, ఆ యొక్క గౌరవం లేదనుకో, ఖచ్చితంగా నీలో భేదం ఉంది. భేదం ఉన్నవాడి శరీరకారి, అలాంటి వాడికి భేదము ఒక పాపము. క్లియర్గా ఉంది కదా.
భేదాలు పెట్టే
అట్టివాడు తప్పు మార్గం, అట్టివాడు మార్గం తప్పి తనకు తానే శిక్ష విధించుకున్నవాడై పాపము చేయుచున్నాడని నీ విరుగుదు.
తానే శిక్ష విధించుకున్నాడు, పాపం చేయుచున్నాడని వెరుగుదువు.
కాబట్టి అది పాపం. నెక్స్ట్కి వెళ్తే అదే 1 తిమోతి 5:20, 1 తిమోతి 5వ అధ్యాయం. పాపం అంటే ఏంటిది?
ఏమండి, ఇతరులు భయపడి నిమిత్తం పాపము చేయవారిని అందరి ఎదుట గద్దించుము.
ఇతరులు భయపడి
అసలు విరోధ బుద్ధితో నేను, పక్షపాతంతో నేను ఏమీ చేయక ఇతరులు భయపడి నిమిత్తం పాపము చేయవారిని అందరి ఎదుట గద్దించుము.
అందరి ఎదుట గద్దించు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు ఎందుకు గద్దించాలి? బైబిల్ ఒక మాట ఉండదు, ఇంకో చోట ఉండదు, అది మనం తీయ టైం పడదు.
ఇతరులు
ఏమనంటే ఇతరుల పాపాల్లో పడుకోకుండా మనం వాళ్ళ తప్పు మార్గం నుంచి తప్పిస్తానంట మన పాపాలు క్షమించబడదు. మరి తప్పించట్లా ఆడు దొంగతనం చేస్తాడు, చేయని చేస్తున్నాడా? చేయని చేయని తెక్క కుదురుతులే అనుకుంటా సొత్త చేసేది దొంగ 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 అని అరిసి అప్పగిచ్చావు అనుకో, పాపం నీది ఆడికంటే. ఎందుకని
ఊరికి సైలెంట్.
మాట్లాడండి. ఆడు ఇప్పుడు పిట్టగోడ మీద నడుస్తున్నాడు, మనం ఏం చేయాలా అని చూస్తా ఉంటావా? ఆడు పడిపోకుండా జాగ్రత్త చేయటమే మన పాపం పోయిద్దండి. హల్లెలూయా.
హల్లెలూయా.
పడితే పడలే, పోతే పోయాడు అనుకుంటున్నాడు, ఖచ్చితంగా పాపమే. మీరేమనుకుంటున్నారు? బేర్షెబా పోతే పోయింది, కళ్యాణం ఏమైతే నాకెందుకు అనుకున్నారనుకో, పాపమే. అలా కుదరదు, అందరూ బాగుండాలి, అందులో నేను అందరూ కారణం కూడా నేనై ఉండాలంటే నీకు పాపం ఉండదు. అలా కాదు, నేనొక్కనే బాగున్నా, మేమే బాగుండాలనుకుంటే పాపమే. బైబిల్ ప్రకారం అయితే ఖచ్చితంగా పాపమే. నెక్స్ట్ కల్లా 1 Thessalonians 2:15, 1 Thessalonians 2:15 వచ్చిన చూద్దాం.
ఆ యూదులు తమ పాపములను ఎల్లప్పుడూ సంపూర్తి చేయుటకై, ఎల్లప్పుడూ సంపూర్తి చేయుటకై,
ఆ యూదులు తమ పాపములను ఏంటిది, పాపాలను కూడా కంప్లీట్ చేస్తారంట వీళ్ళు. యూదులు మెంటాలిటీ చూడండి. మరి యేసు అని సిలువేసేదాకా కంప్లీట్ చేసేదాకా ఆగలేదుగా. ఆ యూదులు తమ పాపములను ఎల్లప్పుడూ సంపూర్తి చేయటకే ప్రభు అని యేసుని ప్రవక్తలను చంపి మమ్ముని హింసి.
ఎల్లప్పుడూ సంపూర్తి చేయుటకై ప్రభువైన యేసును ప్రవక్తలను చంపి మమ్మల్ని హింసించి అన్యజనులు రక్షణ పొందుటకై.
అది పాయింట్. వీళ్ళ పాపం సంపూర్తి ఎట్టయిందయ్యానంటే ప్రవక్తల్ని హింసించారు, సేవకుల్ని హింసించారు, చంపేశారు.
అన్యజనులు
అన్యజనుల రక్షణ ముందరికే వారిలో మేము మాట్లాడకుండా మమ్మల్ని ఆటంకపరిచారు.
మేము మాట్లాడుకున్న మమ్మల్ని ఆటంకపరిచి దేవునికి ఇష్టలు కాని వారును మనుషులందరికీ విరోధులై ఉన్నారు.
దేవునికి ఇష్టలు కాని వారును మనిషి అందరికీ విరోధులై ఉన్నారు. దేవుని ఉగ్రత తొదముట్ట వారి మీదకి వచ్చింది.
దేవుని ఉగ్రత తుదముట్ట వారి మీదకి వచ్చెను.
పాపాలు చూసి ఎన్ని ఉన్నాయి ఇక్కడ? ఎన్ని ఉన్నాయి రాజేష్? యేసు ఎన్ని ఉన్నాయి చెప్పమ్మా? ప్రవక్తలను తిట్టడం, ప్రవక్తలను చంపడం, వాళ్ళని హింసించడం, అన్ని జనులు రక్షణ పొందుకోకుండా ఒకళ్ళు రక్షణ పొందడానికి అక్కడ ప్రవక్తలు ఏదైనా చేస్తుంటే వారిని ఆటంకపరచడం, పాపాలు ఇవన్నీ.
ఆటంకపరచు
దేవునికి ఇష్టలుగా బతకకుండా ఉండటం, మనుషులకి ఇష్టంగా బతకటం, మనుషులందరికీ విరోధంగా జీవించడం.
దేవుని ఉగ్రత తుదముట్ట వారి మీదకి వచ్చెను.
మీకు అందరు విరోధమేనా? మొన్న కావంటుంది అయ్యగారు మా చుట్టుపక్కల ఒక్కళ్ళు మాట్లాడరు అయ్యగారు మాతో. వాళ్ళు మాట్లాడరా, నువ్వు మాట్లాడవా? మా అబ్బో వాళ్ళే మాట్లాడరే గారు, మేము పలకించడం మాట్లాడరే గారు. ఆ పక్కన వాళ్ళ కోడలు ఉంది, వీళ్ళకి అందరూ విరోధులనే గారు, కోడలు అన్నీ బయట పెట్టుద్ది.
అత్తగారు లోగుట్లన్నీ ఎవరి చేతిలో ఉంటాయి? అది మాంగారు లోగుట్లన్నీ ఎవరి చేతిలో ఉంటాయి? అల్లుడి గారి దగ్గర ఉంటాయి. అమ్మగారు లోగుట్లన్నీ ఎవరి చేతిలో ఉంటాయి? అయిపోయారంటే అక్కడ కూతురు చేతిలో ఉంటాయి. అమ్మగారంటే తల్లి అండి, తల్లి, కన్న తల్లి. ఆ కన్న తల్లి గురించి చెప్పి నేను. కూతురు దగ్గర ఉండి హల్లెలూయా. పక్కన కోళ్ళంటుంది అయ్యగారు అసలు వీళ్ళనే గారు అందరితో గొడవలే, అందరితో విరోధం. ఎంతమందికి మీకు విరోధం? మీకు మీ చుట్టుపక్కల కానీ ఇక్కడ సంఘంలో కానీ అందరూ విరోధమేనా మీకు? ఒక ఆయన ఇచ్చాడు, అయ్యగారు కోటం అన్నాడు. కోటం ఆ పెట్టుకాయ మంచిదయా, మరి పిలువై కొరిన కొరిన గారు వదిలే గారు అన్నాడు. ఏ అయ్యాను అంటే ఆ రకంగా ఉంటాడు అయ్యగారు ఆయన. సరిపోయిన ఆయన పిలపతి పిల్ల వాళ్ళు యేసుని పిల్ల వద్దులే గారు, ఆ గడ్డం ఆ తలకాయ అసలు అంతగా బాగుంది. నేను అసలు మాట్లాడినా గారు, అసలు కుర్రోడితో నేను మాట్లాడినాం. ఓ సరే గారు, అయితే మరి యోషయ్య గారు, మళ్ళీ యోషయ్య గారు ఎందుకులే గారు మీరు మరి అన్నీ చెప్తూ ఉంటారు. ఆయన అసలు కూర ఏమంటే ఒక మొక్క వేస్తాడు, రెండు మొక్కలు వేస్తాడు. నేను ఒకసారి అయితే కోపడ్డా, అరిచా, కేకలేసా, అంతే. అయినా అప్పటి నుంచి కూడా నాకు అసలు ఆయన అంటే అసలు వద్దు. సరే పని చేయి, ప్రభుదేవాన్ని పిలువయ్యా. వద్దే గారు, ఆయన ఏంటంటే పళ్ళు ఏంటి అట్టుంటే ఆయన అసలు వద్దే గారు, ఆయన ఏంటంటే సీరియస్ చూస్తుంటాడు, కాసేపు సీరియస్గా కాసేపు నవ్వుతుంటాడు. నాకు ఆయనకు ఒకసారి పెద్ద గొడవ అయిందే గారు, వద్దులే గారు అసలు వద్దులే. ఎవరితో నీకు గొడవ, ఇక ఎవరితో సమాధానం ఉంది నీకు? మరి ఇంతకీ కోటానికి ఎవరు మిలితే ఎవరు మిలమన్నా సరే ఏదో ఒకటి మాట్లాడుతున్నావు, అందరికీ చెప్తున్నావు, ఏంటి అందరితో గొడవైనా? గొడవ గారు, గొడవ కాదు, అంతే కాదు. మీరు రండి, అమ్మగారు రండి, పిల్లలు రండి, ఏ గొడవ ఉండదు. అంటే ఏంటి దాని అర్థం? అందరితో గొడవలు పెట్టుకుంటాడు అనమాట. ఇప్పుడు అమ్మగారు మా పిల్లలు మేమైతే మేము మరి గబాలు నాలుగు తిడుతున్నా సరే అంటంగా ఇక మాతో గొడవ లేదనమాట. అదేంటంటే నాకు అర్థం, అందరితోనే ఎలా ఉండాలా?
సమాధానం.
సమాధానంగా ఉండండి. అలా ఉండకపోయినా అదేమైందంట?
పాపై.
పాపం అండి. నేను అంటలేదు, బైబిల్ చెబుతుందండి. అలాగా ఇప్పుడు మీ అందరూ సమాధానంగా ఉన్నారా? కిందకి రాని నజరేని కళ్ళజోడు కూడా వేయకపోతే చూసుకో అని అనుకునేవాళ్ళుగా ఉండమాకండి. అందరూ సమాధానంగా ఉన్నారా? అందరూ ప్రైజ్ గారు చెప్పుకోండి ఒకళ్ళొకళ్ళు. ఈ క్రైస్తవ ఉద్యోగటాల్లో మీకు నచ్చిన వాళ్ళకే చెప్పుకుంటున్నారు.
Praise the Lord, praise the Lord, praise the Lord,
అబ్బా, మీరు కూర్చునేదే మీకు నచ్చిన వాళ్ళు కూర్చోబెట్టుకుంటారు పక్కన.
praise the Lord.
అరే దేవుడి స్తోత్రం, చాలా టైం అయిపోతుంది. నెక్స్ట్కి వెళ్దాం. ఎఫెసీ 4:26 చదువుతారా, ముగించేస్తారా? ఎఫెసీ 4:20
కోపపడుకుడు గాని, కోపపడుడు గాని, కోపపడుడు గాని పాపం చేయకుడి.
ఏంటిది అది? కోప్పడు కానీ పాపం చేయడు. ఏంటి దీంట్లో మళ్ళీ లింకు?
సూర్యాస్తమయం వరకు, సూర్యాస్తమయం వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు.
కోప్పడు కానీ పాపం చేయడు కంటే కోపం తెచ్చుకోండి, కానీ కోప్పడండి, కోప్పడండి కానీ అంతే.
సూర్యాస్తమయం వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు.
ఇప్పుడు నేను కూడా చూడండి, కోప్పడినట్టుగానే వాక్యం ఉంటుంది కదా మీకు. మీ అందరికీ నేను వాక్యం చెబుతుంటే ఎట్ట అనిపిస్తుంది? అన్నాడ్రా నాయన, తిట్టాడుగా అనేసాడుగా అనిపిస్తుందా? కోపంగా అనిపిస్తుంది. ఇది కోప్పడి కానీ పాపం చేయకుండా అంటే దాని అర్థం ఏంటి?
పాపం చేయకుడి. సూర్యాస్తమయం.
ముగిచేసిన తర్వాత కోటం పరలో ప్రార్థన చెప్పేసిన తర్వాత వెళ్ళొస్తా, గాడ్ బ్లెస్ అయితే గాడ్ బ్లెస్, తప్పుడా తప్పుగా రూపాతులకి తప్పకా అని అంటే అదేమైద్దా?
పాప.
పాపము. ఏం చేయాలా? నీ భార్య మీద కోప్పడు, నీ భర్త మీద కోప్పడు, ఏం పర్లా, కానీ అది వెంటనే పోవాలంట. 2-3 రోజులు అక్కడ నిలవ ఉందనుకో కుళ్ళిపోద్ది అది. దేవుని స్తోత్రం కలిగిన కాక ఆమె.
ఆమేన్.
కోప్పడు కానీ కోపం ఎక్కువ టైం ఉంటే పాపం అయిపోద్ది. కోపం తెచ్చుకోమకండి, అసలు కోపం వద్దు. ఆమె కోపం వద్దు, ప్రేమ ముద్దు.
ఆమేన్.
చెప్పలే చాలామంది. మీరు కోపం పెంచుకున్నారనుకో, కోపం అంటే నేను కోపంగా ఉంటే అవతల నన్ను దురుచుకుని మావిడ నన్ను చూసి గడగడ ఉనిపోవాలి మావిడికి. ఒక ఆయన అట్టగా నుండి పెళ్లి కాకుండా పాప వాళ్ళందరూ వచ్చి నేను కూర్చుంటే నా పక్కన మెలకుండా ఎవడు కూర్చోమన్నాడు నా పక్కన? నేను కూర్చుంటే కూర్చేసుకుని నా పక్కన కూర్చుని ఎంటా ఉండోడు ఎన్నవాడు మెలకుండా ఉండాలా? ఆ వచ్చిన వాళ్ళు చెప్పాడు, అయ్యా మావాడు నా మాట అంటలేదయ్యా, ప్రార్థన చేస్తాలయ్యా, మారుతుందిలేయ్యా మారుతలయ్యా అని చెబుతున్నా. సరే నేను ప్రార్థన చేయండి అయ్యా, ఏదో తేడాగా ఉందా, సరే ఓకే అట్లా ఇద్దరు ముగ్గురు చెప్పారు. ఈ పక్కన కూర్చుని ఏంటండి వచ్చిన వాళ్ళందరూ మావిడి మాట అంటే మావిడి అంటారు. ఒక్క తన్నుదంతే గుమ్మోతలు పడలేదు, పెళ్ళాన్ని అట్లా చూడాలి, అది అది మగాడుతనం అంటే ఏంటి వీళ్ళు అన్నాడు. పక్కన ఒక అయ్యారు, నీకు పెళ్ళైనా చూద్దాలయ్యా. ఒక తన్నుదంతే అది పాపమేక మరి, పద్దాకదంతో భార్యని. పెళ్ళైనాక అయ్యారు అయ్యా చెప్పలేకపోతున్నానయ్యా. ఎవరికయ్యా? ఎవరయ్యా ఇంకా మావిడ ఒక్క తన్నుదండి. అమ్ము తన్ను తన్ను అని అనుకున్నాను పిసికేస్తుందయ్యా. ప్రియులారా, ఎలా క్రైస్తవ ఉద్యోగుడు ఉన్నారు సరోజిని గారు మైండ్లో పెట్టుకోండి, జాగ్రత్త, నవ్వమాకండి. ఆ కుమార్తె స్వస్థపడాలి. ఆమె నవ్వండి, స్వస్థపడ కోసం ప్రార్థన చేయండి. ఆ కుమార్తె కూడా క్షేమంగా రావాలి. ఆమె.
ఆమేన్.
సరే నెక్స్ట్కి వెళ్దాం, లాస్ట్ ముగించేస్తాను. న్యాయాధిపతులను 10:10 చదువును. చాలా రాసుకున్నాం కానీ టైం లేదు, 2 మాటలు ముగించి అయిపోయిన టైము. న్యాయాధిపతులందం 10 అధ్యాయం.
అప్పుడు ఇశ్రాయేలీలు మేము నీ సన్నిధిని పాపం చేస్తున్నాము, మా దేవుని విడిచి బలులను పూజించి బయలును పూజించి యెహోవాకు మొరపెట్ట
ఇజ్రాయేలీలు మేము నీ సన్నిధిని పాపం చేశాం, మా దేవుని విడిచి బయలును పూజించున్నాం. అది పాపం ఏంటయ్యానంటే దేవుడు గాక మరి ఎవరినైనా సరే ఆరాధించావంటే అది పాపమే.
బయలు.
ప్రభువుని గాక ఇంక దేన్ని నువ్వు ఆరాధిస్తే అది ఖచ్చితంగా పాపం అయిపోద్ది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా విషయాన్ని సోదరి సోదరా, కొన్ని మీకు చాలా వరకు తెలుసు. తెలిసిన విషయాలను కూడా ఏ పాపము గత కాలంలో మన పాపాలు ఏదో పాపం అంటేసింది, ఆ పాపాలు కడుక్కోవటానికి యేసు వద్దకు వచ్చాం. యేసు వారు మనల్ని పవిత్రులు చేసి పరిశుద్ధులు చేసి పవిత్రపరిచి శిలువ రక్తం చేత సంధించి పవిత్రపరిచి బాగు చేసి తెల్లగా నిలబెట్టి హ్యాపీగా శుద్ధ హృదయంతో పెట్టేశాడు. మళ్ళీ ఆటలోకి వెళ్ళం. అక్కడ మళ్ళా వాటిలోకి తెలియకోకుండా ఆకు తెలియగరు కా తెలియగరు అంటే అదే పెద్దదైపోద్ది. ఇక అసలు అటువంటి జోలికే వెళ్ళకండి. దేవుడు నిన్ను బాగు చేశాడు, స్వస్థపరిచాడు, హ్యాపీగా ఉండండి. అందరితో సంతోషంగా ఉండండి, అందరితో సమానంగా ఉండండి, సమాధానంగా ఉండండి, అందరి ఎడల ప్రేమ కలిగి ఉండండి. దేవుని కృపను గణపరచండి, మహింపరచండి. దేవుని ఆరాధిస్తూ, తీస్తూ, స్తుతిస్తూ, గణపరుస్తూ ముందుకు సాగండి. దేవుడు మిమ్మల్ని చల్లగా చూసి ఆస్వాదించను గాక.
ఆమేన్.
ఆయన కోపం మీద కూడా, ఆయన కోపం కూడా మన మీద ఉండదు. మన పాపములన్నైనా క్షమించేస్తాడు. ఆమేన్. చేయండి, వచ్చాను ప్రార్థన చేద్దాం.
ఆమేన్.
అందరు పురుషులు స్త్రీలు కూడా ఒక చిన్న ప్రార్థన చేయండి. హల్లెలూయా. యేసయ్యా, నీ పాదాలు స్తుతి స్తుతి స్తోత్రమయ్యా.